ఫ్రెండ్స్, ఈరోజు స్కూటీకి మెలోడీ హార్న్స్ ఎలా బిగించాలో మీకు చూపిస్తాను. ఇదే హార్న్ శ్రీ ఫ్లిప్స్ ఆడియో. ఇది ఏ విధంగా బిగించాలో మీకు చూపిస్తాను చూడండి. ఇవే హార్న్స్. చూడండి, మెలోడీ ఉంది కదా, మెలోడీ పెట్టేసాం ఇక్కడ. ఆల్రెడీ నేను చూపించలేదు మీకు పెట్టినట్టు. అది మాస్టర్ స్కూటీకి అంతానే ఇక్కడ అవుతుంది ఈ ప్లేస్లో పెట్టినాక. చూడండి, మెలోడీ ఇదే. ఈ మెలోడీ అనేది మనం ట్యూన్లు మార్చుకోవడానికి. ఎల్లో ఉంది కదా, yellow wire, yellow wire high tune రావడానికి. ఈ బ్రౌన్ ఉంది, బ్రౌన్ వైరు, బ్రౌన్ వైర్ అనేది లో ట్యూన్ రావడానికి. అది రెడ్ కలర్ది బ్యాటరీకి వెళ్తుంది ప్లస్కి, పింక్ కలర్ది స్విచ్కి వెళ్తుంది, బ్లాక్ మైనస్కి వెళ్తుంది. చూడండి, ఇక్కడ చిన్న హోల్ పెట్టాం కదా, సోల్డరింగ్ తోటి హోల్ పెట్టుకోలేదు. ఇక్కడే మెలోడీ అనేది మేము ఫిక్స్ చేస్తాం ఇక్కడే. అది మాస్టర్ స్కూటీ కనుక దానికి మాత్రం అవుతుంది ఇక్కడే బిగించుకోవడానికి. చూడండి, ఈ మెలోడీ ఉంది కదా, మెలోడీకి మనం ఈ కవర్ అనేది పెట్టుకోవాలి. లేకపోతే ఒకవేళ వర్షం పడినా ఈ వాటర్ లోనికి వెళ్ళిపోయింది అనుకో, ఈ హారన్ అనేది, ఈ మెలోడీ అనేది పోతుంది. దానికి దానికోసం పెడుతున్నాను ఇది. చూడండి, ఈ మెలోడీ నుంచి వచ్చిన వైర్లు ఉన్నాయి కదా, ప్రతి వైర్కి ఒకే వైరు వాడేసాను. ఇది బ్రౌన్ కలర్ వైరు. ఫస్ట్ మనం ఎత్తు వైర్ ఉంది కదా, సో మెలోడీ నుంచి రెడ్ వైర్ ఉంది కదా, ఆ రెడ్ వైరు మనం ఫస్ట్ బ్యాటరీకి ఇచ్చుకోవాలి, ప్లస్ వైర్కి. ఇది ఈ విధంగా మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఆరెంజ్ ఉన్నాయి కదా, ఆరెంజ్ క్లిప్లు ఉన్నాయి, ఆ క్లిప్లు ఈ విధంగా పెట్టుకోవాలి. హారన్ క్లాంప్ ఉంది కదా, క్లాంప్ అనేది మనం ఈ బ్యాటరీ పక్కన ఈ బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్లో మనం ఫిక్స్ చేసాం. ఇటు సైడ్ హారన్ బిగిస్తున్నాం ఈ క్లాంప్ ఇక్కడే. బిగించిన తర్వాత ఫుల్ చూపిస్తాను మొత్తం. అంటే బిగిస్తున్నాం చూడండి, ఇది ఎత్తు వైరు. ఈ హార్న్కి వచ్చింది ఒక పిన్ను, కింద పిన్ను, కింద పిన్ ఉంది. మనం ఇక్కడ ఈ బోల్ట్ ఉంది కదా, బోల్ట్కి ఇచ్చుకోవాలి ఎత్తు వైర్కి. చూడండి, కింద పెట్టిన చూడండి, కింద కింద పిన్కి అక్కడ పెట్టుకోవాలి ఎత్తు వైరు. చూడండి, రైట్ సైడ్ పెట్టాం కదా హార్న్, లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి.
హార్న్ వైర్లు ఉన్నాయి కదా, హార్న్ పిన్లు. ఇది లైట్ గ్రీన్ ఉంది కదా, లైట్ గ్రీన్, ఫుల్ గ్రీన్. ఇందులో లైట్ గ్రీన్కి మన పింక్ కలర్ వైర్ ఉంది కదా, ఈ వైర్ పెట్టుకోవాలి. ఇది ఫుల్ గ్రీన్ ఉంది కదా, ఫుల్ గ్రీన్కి మనకి ఈ ఎర్త్ వైర్ వస్తుంది, ఈ బ్లాక్ వైరు. చూడండి, ట్యాప్ వేసుకున్నాం, ఇన్సూరెన్స్ ట్యాప్. రెండింటికి వేసుకోవాలి ఫుల్గా, లేకపోతే ఇది పవర్స్ ట్యాప్ పెట్టుకోకపోతే ఇది వైర్లన్నీ ఖరాబ్ అయిపోతాయి మొత్తం. మొత్తం కంటే మొత్తం బిగించుకున్నాం. ఇప్పుడు హార్న్ లాగా వస్తుంది, మీకు చూపిస్తాను సౌండ్. చూడండి ఎంత లౌడ్గా వస్తుందో. ఇంకా మూడు మన మూడు ఇంకా మనం మెలోడీ అనేది మార్చుకోవచ్చు. ఇంకా చూడండి చూపిస్తాను. చూడండి, విన్నారు కదా సౌండ్, చాలా లౌడ్గా వస్తుంది హార్న్స్. మరో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.